హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు లైట్ వెయిట్ పట్టు శారీస్లో కలెక్షన్ ఉందండి, అది చూద్దాం. ఫస్ట్ శారీ లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇది. దీనికి బార్డర్ వచ్చేసి ప్లెయిన్ పట్టు బార్డర్ వస్తుంది, చిన్న జరీ లైన్ వస్తుంది పైన బార్డర్లో. శారీ మధ్యలో అంత డిజైన్ ఇట్లా ఉంటుంది. స్ట్రైట్ లైన్స్ వచ్చాయి, ఒకటి సిల్వర్ జరీ లైన్, ఒకటి గోల్డ్ జరీ లైన్. వాటి మధ్యలో పికాక్ బుట్టి వచ్చింది, ఫ్లవర్ బంచ్ లాగా ఒక బుట్టి వచ్చింది. ఒక లైన్లో ఒకటి, ఒక లైన్లో ఒకటి. బుటీస్ కూడా ఒకటి సిల్వర్ జరీతో ఉంది, ఒకటి గోల్డ్ జరీతో ఉంది. శారీ మొత్తం ఇట్లానే ఉంటుంది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు పర్పుల్ షేడ్ వచ్చింది. టూ సైడ్స్ ఇట్లా స్కర్ట్ బార్డర్ లాగా బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 19,400 రూపీస్ అండి. పికాక్ బ్లూ కలర్కి మనకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది బార్డరు. ప్లెయిన్ బార్డర్ వచ్చింది, స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది. పైన ఇలా సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి, ఒక 4-5 లైన్స్. మధ్యలో అంత ఇలా బుట్టి ఉంటుంది. గోల్డ్ జరీ బుట్టి వచ్చి మధ్యలో సిల్వర్ జరీ మీనా వర్క్ లాగా వచ్చింది. ఇది పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది బుట్టి, లోపలికి వెళ్ళే కొద్దీ మనకు లైన్గా కొంచెం దూరం దూరంగా వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్ డబల్ షేడ్లో ఉంది. Blouse pink and orange mixed షేడ్లో వచ్చింది. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. పికాక్ బ్లూకి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్ మీద ఇలా గోల్డ్ జరీతో బుటీ వస్తుంది. 2 పికాక్స్ ఒక ఫ్లవర్ మీద కూర్చున్నట్టుగా వచ్చింది బుటీ అనేది. శారీ మధ్యలో అంతా ఇలా చెక్స్ ఉంటాయి, గోల్డ్ జరీ చెక్స్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. అడ్డం జరీ లైన్స్ మాత్రమే వచ్చాయి, ప్లెయిన్ బార్డర్ ఉంటుంది టూ సైడ్స్. ఈ శారీ ప్రైస్ 14,200 రూపీస్ అండి. స్నఫ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇది. దీనికి కూడా బార్డర్ ప్లెయిన్ పట్టు మీద ఇట్లా బుటీ వస్తుంది గోల్డ్ జరీతోటి, మధ్యలో అంతా చెక్స్ వస్తాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ అడ్డం జరీ లైన్స్ వస్తాయి, వన్ సైడ్ అటొక బుట్టి ఇటొక బుట్టి వస్తుంది మనకి. ఈ శారీ ప్రైస్ 13,900 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్ ఇంకో కలర్ డార్క్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ మీద ఇట్లా బుట్టి వస్తుంది, మధ్యలో అంతా చెక్స్ ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,900 రూపీస్. లైట్ వెయిట్ పట్టులో ఇది ఇంకొక ప్యాటర్న్. ఎల్లో కలర్కి dark bottle green colour combination ఇది. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ మీద ఇలా సిల్వర్ జరీ లైన్స్ బాక్స్ లాగా వచ్చాయి. వాటి మధ్యలో మళ్ళీ బుటీ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చాయి గ్రీన్ కలర్ తోటి, చిన్న చెక్స్. కింది వైపు బార్డర్, ఇలా బాక్స్ లాగా వచ్చి వాటి మధ్యలో బుటీ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ టూ సైడ్స్ ఇట్లా బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. గ్రీన్ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్. ఇది బార్డర్ ఇట్లా మెజంతా పింక్ మీద లైన్స్ వచ్చాయి, గ్రీన్ ఆరెంజ్ ఇట్లా లైన్స్తో వచ్చి వాటిపైన మళ్ళీ జరీ బార్డర్ వచ్చింది. జరీ బార్డర్లో కూడా మీనా వర్క్ లాగా వచ్చింది డిజైన్. మధ్యలో అంత ఇలా సెల్ఫ్ డోరీ వచ్చింది, అడ్డం డోరీ ఉండి దానిపైన గోల్డ్ జరిగితే ఇలా ముగ్గలాగా బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో సెల్ఫ్ డోరీ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. పర్పుల్ కలర్కి మన పీచిష్ పింక్ కలర్ కాంబినేషన్. ఇది బార్డర్ వచ్చేసి ప్లెయిన్ పట్టు బార్డర్ మీద ఇలా బుటీ వస్తుంది. ఎలిఫెంట్, హార్స్ ఇలా బుటీస్ వచ్చాయి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చాయి అవి మొత్తం. శారీ మధ్యలో అంత ఇలా పెద్ద డబ్బాలాగా చెక్స్ వచ్చాయి సిల్వర్ జరీతోటి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, బ్లౌజ్ మధ్యలో చెక్స్ వచ్చాయి, బార్డర్ ప్లెయిన్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలర్, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి కూడా ప్లెయిన్ బార్డర్ వచ్చి దానిపైన బుటీస్ వస్తాయి, మధ్యలో అంతా చెక్స్ ఉంటాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. గ్రీన్ కలర్కి లైట్ గ్రే కలర్ కాంబినేషన్. ఇది మనకి బార్డర్ వచ్చేసి ఓన్లీ ఇలా జరీ లైన్స్తో వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీ ఉంటుంది. ఒక లైన్ గోల్డ్ జరీతో, ఒక లైన్ సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చింది. ఆ బుటీసే మనకి బార్డర్ పై వరకు కూడా వస్తాయి. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,000 రూపీస్ అండి. ఇవండి లైట్ వెయిట్ పట్టు శారీస్లో ఈరోజు ఉన్న కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మరి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. వీలైన వాళ్ళు డైరెక్ట్ మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మీకు వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.